U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Chinu Chinu Chinu.
రండి.
ఫాలో అవుతూ వెళ్ళిపోదాం మెల్లగా.
ఇంకా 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 ఆప.
ఓం అగ్నిజ్యోతిషన్వాయుమతీం ప్రాణవాతీం స్వర్గ్యాచ స్వర్గాయోపాదధామి భాస్వాతీం అగ్నిర్జ్యోతిర్జ్యోతిరగ్నిస్వాహా సూర్యజ్యోతిషన్వా వాయుమతీం ప్రాణవాతీం స్వర్గ్యాగ్ స్వర్గాయోపాదధామి భాస్వాతీం సూర్యో జ్యోతిర్జ్యోతిః సూర్య స్వాహా.
Madam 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 Sunitha madam ఇక్కడ మేడం.
ఓం
ఇందాక నుంచి అడుగుతుంది పచ్చ చీర మీద ఏం పాటలు ఉన్నాయి అంటుంది.
వాళ్ళందరూ చేతికి
మైక్
మైక్ ఇంకో
ఒక్క నిమిషం సార్, మైక్ ఆఫ్టర్ మైక్.
మేడం
ఇప్పుడు
అది తీసుకొచ్చి ఒక దాన్ని పెట్టు. ఖాళీ ఖాళీ రండి తెచ్చి.
మేడం మేడం
My style
ఒక్కసారి ఆ- ఆ శారీ వేసుకొని చూపి, ఇట్లా వేసుకొని కింది.
ఇది కిందదా
రాజేష్ మధ్యలో.
గ్రాండ్ గా ఉంది.
Yeah ma'am.
Madam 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 here ma'am, here ma'am, here ma'am.
ఇక్కడ చూ.
Reels media చాలా డిస్టర్బ్ చేస్తుంది. Hands, hands, hands.
ఏంటి అంత తీస్తుంది, కాంటెంట్ మాత్రం ఎక్కడ ఇవ్వదు.
నువ్వు ఇందాక చెప్పినా కదా ప్రియ ఇస్తున్నాను.
సాయి అమ్మాయి తీసుకు దాన్ని పెట్టు, దానికి పెట్టు.
సపరేట్ శారీ బ్లౌజ్ పీస్
స్లో మోషన్ తీసే, స్లో మోషన్ నార్మల్ ఇది.
దీనికి రన్నింగ్
రన్నింగ్ బాగుంటుంది,
అది పళ్ళు.
మేడం ఇది ఒక్కసారి వేసుకోండి.
చాలా బాగుంటుంది.
ఇది మొత్తం జామ్దాని వీవ్.
ఆహాహా,
అంటే ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ కూడా సేమ్.
ఇది నా చీర,
Ma'am here ma'am.
నేను కొనుక్కునే చీర కదా.
మీరెవరన్నా వస్తారా? శ్రావణ మాసంలో శుక్రవారం ఉదయం ఆ చాలా మంచి కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సావిత్రి ఆ పేరు వింటేనే ఎంత వింటేజ్ ఫీలింగ్ వస్తుందో, ఒక వింటేజ్ వైబ్ వస్తుందో మనందరికీ తెలుసు. నేను మహానటి సావిత్రి గారి గురించి రిఫర్ చేసినా కూడా, ఆ పేరు గురించి రిఫర్ చేసినా ఏమైనా సరే అంత మంచి వింటేజ్ ఫీలింగ్ అండ్ అంత పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. సావిత్రి అని పేరు పెట్టి ఒక మంచి హ్యాండ్లూమ్ స్టోర్ ఆల్రెడీ కేపీహెచ్పిలో అనుకుంటా కదా, కేపీహెచ్పిలో ఉన్నది.
Yeah yeah
మరొక బ్రాంచ్ జూబ్లీ హిల్స్ లో ప్రారంభం చేయటం, ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను రమగారితో కలిసి రావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ, ఎంత ఇప్పుడు నాకు చీరలు అంటే ఎంత ఇష్టం అనేది అందరికీ తెలిసిన విషయమే. అందున హ్యాండ్లూమ్స్ అంటే ముఖ్యంగా కాటన్ కావచ్చు, ఖాదీ, మరి ముఖ్యంగా ఖాదీ గురించి చెప్పుకోవాలి. ఈ రోజు పర్టికులర్ గా నేను ఇంత సమయం తీసుకొని ఇక్కడికి రావడానికి కారణం, నేను ఇదిగో నేను ఏదైతే కట్టుకున్నానో ఇది ఖాదీ. నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి మెటీరియల్స్ అన్ని ఇక్కడ ఉండటం అన్నట్టు చాలా భక్తిగా చాలా శ్రద్ధగా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఆథెంటిక్ గా చీరలు అందించాలి, అస్సమే ఇటువంటివన్నీ ఏవి లేకుండా. సో అటువంటి సదుద్దేశంతో ప్రారంభించిన ఈ స్టోర్ అందరినీ ఆకర్షించాలని, అందరూ ఇక్కడికి వచ్చి చాలా చక్కటి చీరలు కొనుక్కొని ఆ, చాలా ఆనందం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. అండ్ ఇదే కాదు, ఇంకొక నంబర్ చెప్పను, బట్ సాధ్యమైనంత త్వరలో వ్యాపారం అభివృద్ధి చెంది విస్తరించి మరిన్ని స్టోర్స్, శాఖలు అందాం అనుకున్నాను, సరే, మరిన్ని స్టోర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో అందరికీ అందుబాటులో ఉండేలాగా, మంచి మంచి చీరల్ని అందించేలాగా, మరిన్ని స్టోర్స్ ఓపెన్ చేసేలాగా భగవంతుడు, అమ్మవారు మీరందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
thank you so much. <laughs> Stores.
Congratulations once again.
Thank you so much అండి మీరు వచ్చినందుకు.
నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది.
Madam ఏ ఏ రకమైన చీరలు మీరు ఎక్కువ ఇష్టపడతారు?
ఏ రకం అంటే ఇప్పుడు మీకు ఈ విషయాలు మీరు గమనిస్తారా, అర్థం చేసుకుంటారా? లైక్ టారియన్స్ కి ప్యాంపర్ చేసే మెటీరియల్ అంటే చాలా ఇష్టం. ఇటువంటివన్నీ మీరు నమ్ముతారా? సో మెటీరియల్ నా ఒంటి మీద ఉంది అంటే చాలా, ప్రపంచంలో ఏం జరుగుతున్నా సరే నేను ఎండ్ ఆఫ్ the day ఒక క్షణం కళ్ళు మూసుకొని కూర్చుంటే నా చీర నాకు అంత హ్యాపీనెస్ ఇవ్వాలి, ఆ మెటీరియల్ అంత ప్యాంపర్ చేయాలి, whatever it may be. చుట్టుపక్కల ఏం జరుగుతున్నా ఎండ్ ఆఫ్ the day నేను నేను ఇలా ఇలా పెట్టుకొని కూర్చుంటే ఓకే, నా ఒళ్ళు నేనే నిద్రపోవాలి అన్నంత హాయిని కలిగించాలి మెటీరియల్ అనేది నా అభిప్రాయం. అందుకని ఎక్కువ శాతం నేను కాటన్స్, పట్టులో కూడా కొంచెం సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, కంచి అయితే కనుక సాఫ్ట్ సిల్క్, ఇటువంటివన్నీ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సింపుల్ గా ఉండాలి, ఎలిగెంట్ గా ఉండాలి, అది నా కాన్సెప్ట్ చీర అంటే. కాబట్టి సో that's it. అటువంటి మెటీరియల్స్ అండ్ అటువంటి చీరలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇవాళ నేను ఇక్కడ ఇక్కడికి వచ్చాను. ఇప్పుడే ఒక రెండు మూడు చీరలే చూసి ఒక రెండు సెలెక్ట్ చేయటం అయింది. సో సో అంత బాగుంది. ముఖస్థుతి కాదు, అతిశయోక్తి కాదు, కానీ ఆ, ఖాదీ ఈ చీర నేయాలి అంటే కనుక పదిహేను రోజులు టైం తీసుకుంటారు ఖచ్చితంగా.
వన్ వన్ మంత్ అండి.
నెల పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు టైం తీసుకుంటారు. డిజిటల్ ప్రింట్స్ అదే.
ఇది చేతితో నేస్తారండి, తాడు వాడరు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.